అనంతపురం అర్బన్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసు సందర్శించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ బిల్డింగ్ చూస్తే ఒక రాజ్మహల్ మాదిరి కట్టిస్తున్నారు. ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్తున్నారు. గత 2 ఏళ్ల నుంచి బిల్డింగ్ కడుతున్నా కానీ కనీసం మున్సిపాలిటీ కమిషనర్ కానీ మున్సిపల్ వీళ్ళు కానీ ఎవరే కానీ పర్మిషన్ ఇచ్చిన దాఖలాలు లేవు. దానికి కనీసం ఒకసారి ఇన్స్పెక్ట్ చేసి దీనికి సంబంధించిన నోటీసులు ఇచ్చిన దాఖలాలు లేవు. ఇప్పుడు గత మేము తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత స్టేట్ వైడ్ ఏవైతే పార్టీ కార్యాలయాలు నిర్మించారని చెప్పి చెప్తున్నారో వచ్చి ఇప్పుడు మేల్కొని మున్సిపాలిటీ వాళ్ళు ఈ నోటీసులు ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగానే మేము ఇక్కడికి వచ్చి విజిట్ చేస్తే ఇక్కడ ఇది HLC కి సంబంధించిన భూమి, కనీసం ఏ చిన్న పర్మిషన్ కానీ తీసుకోలేదు. దాదాపు 6 క్వార్టర్లు ఇంత ముందు ఉండే క్వార్టర్లు కూల్చి, అలాగే ఇక్కడ కనిపించే పెద్ద పెద్ద చెట్లన్నీ కూల్చేసి కబ్జా చేసి భూమిని పార్టీ కార్యాలయం నిర్మించడం జరిగింది. అలాగే దీనికి సంబంధించిన పర్మిషన్ ఏ సింగిల్ పర్మిషన్ కానీ మున్సిపాలిటీ వాళ్ళు అయితేమి, అబుడా వాళ్ళు అయితేమి ఎవరు ఇవ్వలేదు. వీళ్ళు అప్లై చేసిన ఫైల్స్ అన్ని పెండింగ్ పక్కన పడేసి ఉన్నారు. అయినా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ జగన్మోహన్ రెడ్డి దౌర్జన్యంగా ఈ బిల్డింగ్లో నిర్మించడం జరుగుతుంది. దీనికి రామ్కి సంస్థ ఆధ్వర్యంలో ఈ బిల్డింగ్ కట్టడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా మేము దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోబోతున్నాం. ఇది దాదాపు స్టేట్ లో 2000 కోట్ల రూపాయలతో ఈ బిల్డింగ్లు అయితే ఏమి ఇక అక్రమంగా దౌర్జన్యంగా స్థలాలు ఆక్రమించడానికి దాదాపు 2000 కోట్ల రూపాయల వరకు దీని విలువలు తేల్చారు. ఖచ్చితంగా దీన్ని గవర్నమెంట్ ఆక్యుపై చేసుకుంటున్నాం. చేసుకొని మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, మా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు దీన్ని ఏదన్నా ప్రభుత్వ కార్యాలయాలకి వినియోగించాలని చెప్పేసి మేము కోరడం జరుగుతూ ఉంది.
ప్యాలెస్ లాగా ఒక్కొక్క జిల్లాలో కట్టడం జరుగుతుందంటే ఇది ప్రజల సొమ్ము ఎంత దుర్వినియోగం జరుగుతుందో ప్రజలారా మీరంతా గమనించాలి. ఒక చిన్న బిల్లు గాని ఉద్యోగస్తుల జీతాలు ఇవ్వాలంటే 1వ తేదీకి లేవు. నువ్వు ప్రజల సొమ్ముతో ఈ విధంగా పార్టీ కార్యాలయాలను ఈ విధంగా నువ్వు చేయడం అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి ప్రజలంతా నిన్ను చూస్తున్నారు. తూ అనే మాత్రమే 11 సీట్లతోనే నీకు పరిమితం చేశారు. ఇప్పుడు ఇవి బయటపడినాక మంగళగిరి తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన అది కూడా అన్యాయంగా కట్టారని చెప్పడం జరుగుతా ఉంది ఈ వైసీపీ లీడర్లు. జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు అక్కడున్న ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు 5 ఏళ్లు పోరాడారు. జిల్లా కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు పోయారు ఆ పార్టీ కార్యాలయాన్ని ఇబ్బంది పెట్టాలని. కానీ అన్ని పర్మిషన్లు తీసుకొని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం. అలా కాకోకుండా మీరు చేసిన పద్ధతి ఏంటి? ఈరోజు ఇక్కడ HLC ల్యాండ్ను ప్రజలతో సేకరించి ప్రజలు బాగు కోసం ఉపయోగించాల్సిన స్థలాన్ని తెచ్చి నువ్వు ఏ పర్మిషన్ HLC వాళ్లతో తీసుకోకుండా ఈరోజు అన్యాయంగా ఇక్కడ క్వార్టర్స్ ఉన్న దానిలను తొలగించి ఏ పర్మిషన్, ఆవుడా పర్మిషన్ లేదు, మున్సిపల్ పర్మిషన్ లేదు, కేవలము 30,000 రూపాయలు కట్టించి 7,30,000 రూపాయలు కట్టడానికి మున్సిపాలిటీకి ఉన్నా కూడా అది కూడా ఈ నెల 17వ తారీఖున 7 లక్షల రూపాయలు చెల్లించారంటే మీరు ఏం చేస్తున్నారు? ప్రజలకు ఏం సమాధానం చెప్తారో మిమ్మల్ని ఈ మీడియా ద్వారా అడుగుతున్నాము. ఆళ్ల రామకృష్ణారెడ్డి చేసినది ఒక ఎత్తు అయితే నువ్వు చేసినది ఏంటి? రాష్ట్రమంతా సర్వనాశనం చేసి పెట్టి నీ కార్యాలయాలు నీ పార్టీ కోసం చూశావు గాని ప్రజల కోసం అయితే నువ్వు పాటుపడింది లేదు. పోనీ నీ ప్యాలెస్ లాగా కట్టుకునేవే ఈ రాష్ట్రంలో 5 ఏళ్ల పాలనలో ఒక్క పనన్నా ఏమన్నా గాని, ఒక ప్రభుత్వ భవనాలు, ఒక హాస్పిటల్స్ గాని, ఒక డ్యాములు గాని ఏదన్నా ప్రజలకు ఉపయోగపడే పని ఒక్కటన్నా చేశారా? మీ ఆఫీసులు మీ అక్రమ లక్షల కోట్లు దోచుకోవడం తప్ప ఇంతకు మీరు చేసిందైతే ఏమీ లేదు, శూన్యం. ఇది ప్రజలంతా గమనిస్తున్నారు. మీరు ఇది ప్రజల సొమ్ము కాబట్టి ప్రజల కోసమే రేపు వినియోగించాలి. ఎందుకంటే నువ్వు ఏ చట్టపరంగా ఏ అనుమతులు లేవు, ఏమీ లేకోకుండా చేయడం ఎంత దారుణమో ఇదంతా ప్రజలు గమనిస్తున్నారు. మొత్తం 26 జిల్లాలలో నువ్వు పర్మిషన్ లేకోకుండా పెట్టడం, మీ పార్టీ కార్యాలయాలు పెట్టడం జరిగింది. దానికి ప్రజలకు సొమ్ముతో ప్రజలకే మేలు చేసే విధంగా ప్రభుత్వము దీన్ని స్వాధీనం చేసుకొని ప్రజలకు వినియోగించాలని మేము ప్రజలకు కూడా మనవి చేసుకుంటూ, అదేవిధంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కానీ ఇటువంటివి చిన్న అవకాశాలు కూడా మాకు కూడా ఈ రోజు కూడా మేము ఇలాంటివి చేయాలనుకుంటే ఎప్పుడో చేసేవాళ్ళం. ఎక్కడా కానీ తెలుగుదేశం పార్టీ ఇట్లా అన్యాయంగా చేసిన దాఖలా. ప్రజల సొమ్మును, ప్రభుత్వ ఆస్తిని ఆక్రమించిన ప్రదేశానికి రావడం జరిగింది. ఇది ఒక అనంతపూర్లోనే కాదు, రాష్ట్రంలో 26 జిల్లాలలో 900 కోట్ల రూపాయలైన ప్రభుత్వ